హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి. చాప్టర్ 2. ఎదుటివారు మీకు నిశ్చయంగా శత్రువులయ్యే మార్గాన్ని తప్పించుకోవటం ఎలా? థియోడర్ రూజ్వెల్ట్ వైట్ హౌస్లో ఉంటున్నప్పుడు 100కి 75 మాటలు తను చేసింది సరైనది అయితే తను ఎన్నుకున్న సాఫల్యాన్ని సాధించినట్టేనని ఒప్పుకున్నాడు. 20వ శతాబ్దానికి చెందిన విశిష్ట వ్యక్తుల్లో ఒకడైన ఆయనే అలా అని అంటే ఇక మీరు నేను ఆయన ముందు ఎంత? మీరు వాల్ స్ట్రీట్ స్టాక్ ఎక్స్చేంజ్కి వెళ్ళి రోజుకి $1 మిలియన్ సంపాదించుకోవచ్చు. కానీ మీరు 100కి 55 సార్లే మీ అవకాశాలని సరిగ్గా వినియోగించేటట్టయితే మీరు వాల్ స్ట్రీట్ స్టాక్ ఎక్స్చేంజ్కి వెళ్ళి రోజుకి $1 మిలియన్ సంపాదించుకోవచ్చు. కానీ 100కి 55 సార్లలో కూడా మీరు ఖచ్చితంగా రైటు అన్న నమ్మకం మీకు ఉందన్నప్పుడు మీరు ఇతరులతో వాళ్ళు చెప్పింది తప్పు అని చెప్పటం ఎందుకు? మీరు మాట్లాడకుండానే ఒక్క చూపుతోనో హావభావాలతోనో కంఠధ్వనితోనో ఎదుటివారి అభిప్రాయం తప్పని ఎంతో స్పష్టంగా తెలియపరచవచ్చు. కానీ వారి అభిప్రాయం తప్పని మీరు చెప్పినప్పుడు మీరు మీతో ఏకీభవించాలని మీరు అనుకుంటున్నారా? అసంభవం. ఎందుకంటే మీరు వారి తెలివితేటల మీద, నిర్ణయం మీద, అహం మీద, ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టారు. అందువల్ల వాళ్ళు కూడా దెబ్బకి దెబ్బే సమాధానమని భావిస్తారు. అంతేకాని వాళ్ళు తమ ఆలోచనలను మార్చుకోవటానికి ఎంతమాత్రం ఇష్టపడరు. మీరు వాళ్ళ మీద ప్లాటో, ఇమాన్యువల్ కాంట్ తదితర తాత్వికులు ప్రతిపాదించిన తర్కాన్ని రుద్దటానికి ప్రయత్నించవచ్చు. కానీ వారు తమ అభిప్రాయాలు మార్చుకునేటట్టు చేయటం మీ తరం కాదు. ఎందుకంటే మీరు వారి మనసుకి బాధ కలిగించారు. నేను పలానా విషయాన్ని మీకు నిరూపించి చూపించబోతున్నాను అంటూ ఎప్పుడూ మొదలు పెట్టకండి. అది మంచిది కాదు. మీరు అలా మాట్లాడితే నేను నీకన్నా తెలివైన వాడిని, నేను నీకు కొన్ని విషయాలు చెప్పి నీ మనసుని మార్చబోతున్నాను అనే అర్థం మీ మాటల్లో ధ్వనిస్తుంది. అది సవాలు చేయటం అనిపించుకుంటుంది. వెంటనే మీ మాటలు వింటున్న వ్యక్తిలో మిమ్మల్ని శత్రువుగా పరిగణించాలన్న ఆలోచన వచ్చి మీరింకా అసలు విషయం మాట్లాడటం ప్రారంభించకముందే అతను మీతో యుద్ధానికి సిద్ధమైపోతాడు. పరిస్థితులు ఎంతో అనుకూలంగా ఉన్నప్పటికీ ఎదుటివారి మనసుని మార్చటం చాలా కష్టం. మరి అలాంటప్పుడు వాటిని ఇంకా కష్టతరంగా ఎందుకు చేసుకుంటారు? మీకు మీరు ఆటంకాలని ఎందుకు కలుగజేసుకుంటారు? మీరు ఏదైనా నిరూపించదలుచుకుంటే ఆ విషయాన్ని ఎవరికీ తెలియనివ్వకండి. మీ చాతుర్యాన్ని, చాకచక్యాన్ని ఉపయోగించి ఎదుటి వ్యక్తి మీరు చేస్తున్న పనిని గమనించకుండా ఉండేటట్టు చూడండి. ఈ విషయాన్నే అలెగ్జాండర్ పోప్ చాలా క్లుప్తంగా చెప్పాడు.
ఇతరులకి నేర్పండి, కానీ మీరు నేర్పుతున్నట్లు వారికి తెలియనీయకండి. కొత్త విషయాలని చెప్పేటప్పుడు మరిచిపోయిన వాటిని గుర్తు చేసుకుంటున్నట్లు ప్రవర్తించండి. 300 ఏళ్ల క్రితం గెలీలియో చెప్పిన మాట, మీరు ఎవ్వరికీ ఏమీ నేర్పలేరు. అతను తనంతట తానే ఆ విషయాన్ని గ్రహించడానికి సహాయం మాత్రమే చేయగలుగుతారు. లార్డ్ చెస్టర్టన్ తన కొడుక్కి ఇచ్చిన సలహా, వీలైతే మిగతా వారికన్నా తెలివిగలవాడిగా ఉండు, కానీ వారికి ఆ విషయం తెలియనీయకు. ఎథెన్స్లో సోక్రటీస్ తన శిష్యులకి మళ్ళీ మళ్ళీ చెప్పిన మాటలు, నాకు తెలిసిందల్లా ఒకటే, అది నాకేమీ తెలియదన్నది. మరి నేను సోక్రటీస్ కన్నా తెలివైన వాడని అనుకోకూడదు కదా. అందుచేత నేను ఇతరులకి వారి అభిప్రాయం తప్పని చెప్పటం మానుకున్నాను. దానివల్ల నాకు లాభమే కలుగుతుందనే నిజాన్ని గమనించాను. ఎవరైనా ఒక వ్యక్తి మీరు తప్పు అనుకునే విషయాన్ని తన అభిప్రాయంగా చెప్పినప్పుడు అది తప్పు అని మీకు నిశ్చయంగా తెలిసినప్పటికీ మీరు అతనికి ఈ కింది విధంగా జవాబు చెప్పడం బాగుంటుందేమోనని ఒకసారి ఆలోచించండి. అలాగంటారా? సరే చూడండి, నేను ఇంకో విధంగా అనుకున్నాను. నా అభిప్రాయం తప్పై ఉండొచ్చు. తరచూ నేను చెప్పేది తప్పు అవుతూ ఉంటుంది. ఒకవేళ నా అభిప్రాయం తప్పైతే సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. మనం ఒకసారి విషయానికి సంబంధించిన వివరాలని మళ్ళీ పరిశీలిద్దాం. నేను పొరపడి ఉండొచ్చు, తరచూ అలా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి వివరాలను పరిశీలిద్దాం. ఇలా ఇటువంటి మాటలు ఇంద్రజాలంలో పనిచేసి సత్ఫలితాలను ఇస్తాయి. నేను పొరపడి ఉండవచ్చు, మళ్ళీ ఒకసారి వివరాలను పరిశీలిద్దాం అని మీరంటే ఈ లోకంలో కానీ పై లోకంలో కానీ పాతాళ లోకంలో కానీ ఎవరూ కాదనరు. మా క్లాసులకి హాజరయ్యే హెరాల్డ్ రెయిన్కే అనే వ్యక్తి తన కొనుగోలుదారులతో వ్యవహరించేటప్పుడు ఈ పద్ధతిని ఉపయోగిస్తాడు. మొంటానోలోని బిల్డింగ్స్ అనే ప్రాంతంలో నివసించే ఇతను డాడ్జీ కార్లని అమ్ముతుంటాడు. కార్ల వ్యాపారంలో ఉండే ఒత్తిడి వల్ల అతను కొనుగోలుదారుల ఫిర్యాదుల విషయంలో కరుకుగాను మొండిగాను వ్యవహరించేవాడు. దీనివల్ల కొనుగోలుదారులు కోపగించుకునేవారు. వ్యాపారం దెబ్బతిని అప్రియమైన వాతావరణం ఏర్పడేది. అతను మా క్లాసుతో ఇలా ప్రవర్తించటం వల్ల నేనేమీ సాధించలేకపోతున్నానని తెలుసుకుని నేను నా పద్ధతిని మార్చుకున్నాను. కొనుగోలుదారులతో మేము వ్యాపారం నడపటంలో కూడా మేము పొరపాటు చేసి ఉండవచ్చు. అలా అయినట్టయితే మాతో చెప్పండి అని అనసాగాను. ఈ పద్ధతి అవతలి వ్యక్తిని శాంతింపజేస్తుంది. కొనుగోలుదారు మెత్తబడి ఆ వ్యవహారాన్ని ఒక కొలిక్కి తీసుకురావటంలో సబబైన మనస్తత్వాన్ని ప్రదర్శిస్తాడు. నిజం చెప్పాలి అంటే చాలామంది కొనుగోలుదారులు తన అవగాహన శక్తికి ధన్యవాదాలు తెలిపారు. ఇద్దరైతే కొత్త కార్లు కొనటానికి తమ స్నేహితులను కూడా మా కంపెనీకి తీసుకొచ్చారు. ఈనాడు వ్యాపారంలో ఉన్న పోటీ అంతా ఇంతా కాదు. అలాంటప్పుడు మాకు ఇటువంటి కొనుగోలుదారుల అవసరం చాలా ఉంది. కొనుగోలుదారుల అభిప్రాయాలను గౌరవిస్తూ వారితో చాకచక్యంగానూ మర్యాదగానూ వ్యవహరించటం వల్ల ఈ పోటీకి తట్టుకుని నిలదొక్కుకోవటం సాధ్యమని నేను నమ్ముతున్నాను అని చెప్పాడు.
నేను పొరబడి ఉంటాను అని అనటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. అలా అనటం వల్ల వాదన ముగిసి మీ ప్రత్యర్థికి కూడా మీలాగే న్యాయంగానూ విశాల దృక్పథంతోనూ నిర్భయంగానూ వ్యవహరించాలన్న ఆలోచన కలుగుతుంది. అతనికి కూడా తను పొరబడి ఉంటానని ఒప్పుకోవాలని అనిపిస్తుంది. ఎదుటి వ్యక్తి చెప్పేది తప్పని మీరు నిస్సందేహంగా తెలిసి ఉండి మీరు అతనితో ఆ విషయం కుండబద్దలు కొట్టినట్లు చెబితే ఏం జరుగుతుంది? నేను ఒక ఉదాహరణ చెప్పి వివరిస్తాను. మిస్టర్ ఎస్ న్యూయార్క్లో న్యాయవాదిగా పనిచేసే ఒక యువకుడు. యునైటెడ్ స్టేట్స్ సుప్రీంకోర్టులో అతనికి ఒకసారి ఒక ముఖ్యమైన కేసులో వాదించాడు. బోలెడంత డబ్బు, ఒక ముఖ్యమైన చట్ట సంబంధమైన ప్రశ్న ఆ కేసుతో ముడిపడి ఉన్నాయి. వాద ప్రతివాదాలు జరుగుతున్నప్పుడు సుప్రీంకోర్టుకి చెందిన ఒక న్యాయమూర్తి అతనితో నౌకాదళ శాఖ శాసనంలో చట్టం ఇచ్చిన గడువు 6 సంవత్సరాలు అంతేనా? మిస్టర్ ఎస్ ఆగి న్యాయమూర్తి కేసి ఒక క్షణం చూసి నిర్మోహమాటంగా, your honour, ఆ నౌకాదళ శాఖ శాసనంలో కాలపరిమితులకు సంబంధించిన స్టేట్యూలు లేవు అన్నాడు. కోర్టులో చీమ చిటుక్కుమంటే వినపడేంత నిశ్శబ్దం. ఆ కోర్టు గదిలో ఉష్ణోగ్రత 0 డిగ్రీలకి చేరుకున్నట్టు అనిపించింది అని మిస్టర్ ఎస్ ఆ సంఘటనని మా క్లాసులో వర్ణిస్తూ ముందుకు సాగాడు. నేనన్నది నిజం, న్యాయమూర్తి తప్పు చెప్పాడు. ఆ సంగతే నేను అతనికి తెలియజెప్పాను. కానీ దానివల్ల అతనికి నా మీద స్నేహభావం కలిగిందా? లేదు. చట్టం నా వైపే ఉందని నేనెప్పటికీ నమ్ముతున్నాను. అంతేకాదు, ఇంతకు ముందెన్నడూ మాట్లాడనంత చక్కగా ఆ రోజు నేను మాట్లాడాను. కానీ నేను అతన్ని ఒప్పించలేదు. గొప్ప విద్యావంతుడు, పేరున్నవాడు అయిన ఆ న్యాయమూర్తి చెప్పేది తప్పని మొహాన కొట్టినట్లు అనటం నేను చేసిన చాలా పెద్ద అపరాధం. చాలా కొద్ది మంది తర్కబద్ధంగా సహేతుకంగా ఆలోచించగలుగుతారు. మనలో చాలామంది ప్రతికూలమైన మనస్తత్వాన్ని, పక్షపాత బుద్ధిని కలిగి ఉంటాం. ముందుగానే కొన్ని అభిప్రాయాలని ఏర్పరచుకోవటం, ఈర్ష్య, అపనమ్మకం, భయం, అసూయ, అహం వంటి దుర్గుణాలు మనలో ఉంటాయి. మనలో చాలామంది తమ మతం పట్ల, తమ జుట్టు కత్తిరించుకోవటం పట్ల, లేక కమ్యూనిజం పట్ల, అదీ కాకపోతే తమ అభిమాన సినిమా తారల పట్ల తమకున్న అభిప్రాయాలను మార్చుకోవటానికి ఇష్టపడరు. మరి అందుచేత ఎదుటివారి అభిప్రాయం తప్పని ఎత్తి చూపే అలవాటు మీకు గాని ఉన్నట్టయితే రోజు పొద్దున లేచి లేవగానే కాఫీ కూడా తాగకుండా ముందు ఈ పేరాన్ని చదవండి. ఈ పంక్తులు జేమ్స్ హార్వే రాబిన్సన్ రాసిన the mind in the making అనే గొప్ప పుస్తకంలోనివి. ఒక్కోసారి మనకు మనమే అట్టే ఎదురు చెప్పకుండా, మనస్తాపం చెందకుండానే మన అభిప్రాయాలను మార్చుకుంటూ ఉంటాం. కానీ అదే ఇంకెవరైనా మన అభిప్రాయాలు తప్పని చెప్తే ఆ ఆరోపణ మనకి కోపం తెప్పించి మన మనసును కఠినంగా మారుస్తుంది. నమ్మకాలని ఏర్పరచుకోవటంలో మనం చాలా అజాగ్రత్తగా ఉంటాం. కానీ ఎవరైనా ఆ నమ్మకాలని మనకు దూరం చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడు మాత్రం వాటి మీద ఎక్కడా లేని ఆపేక్ష పొంగి పొర్లుకొస్తుంది. ఆ అభిప్రాయాల మీద మనకి అట్టే మమకారం లేదని, మన స్వాభిమానం దెబ్బతినటం వల్లే మనం అలా ప్రవర్తిస్తామని స్పష్టంగా అర్థమైపోతుంది. మానవ సంబంధాలలో అతి ముఖ్యమైన పదం నా అనేదే. కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకుని అంచనా కట్టడంలోనే మనం తెలివిగా ప్రవర్తించాల్సి ఉంటుంది. నా భోజనం, నా కుక్క, నా ఇల్లు, లేదా నా తండ్రి, నా దేశం, నా దేవుడు అనే మాటలకి కూడా అంతే బలం ఉంటుంది.
మనతో ఎవరైనా మన చేతి గడియారం తప్పు టైం చూపిస్తుందన్నా, మన కారు అసహ్యంగా ఉందన్నా మనకి కోపం వస్తుంది. అలాగే మార్స్ గ్రహం మీదకి కెనాల్స్ విషయంలో కానీ, ఎపిక్టేటస్ అనే పదం ఉచ్చరించడంలో కానీ, సెలిసిన్ యొక్క రోగనాశక గుణం గురించి కానీ, సార్గన్ ఫస్ట్ కాలం గురించి కానీ మన అభిప్రాయాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని ఎవరైనా అంటే మనం మొహం మార్చుకుంటాం. మనం దేన్నైతే ఇన్నాళ్ళు నిజమని నమ్ముతూ వచ్చామో దాన్నే ఇక మీదట కూడా కొనసాగించాలని అనుకుంటాం. మన నమ్మకాల గురించి ఎవరైనా సందేహం వెలబుచ్చినప్పుడు కలిగే కోపం వల్ల మనం ఆ నమ్మకాలనే పట్టుకు వేలాడటానికి అన్ని రకాల కుంటి సాకులు వెతుకుతాం. దీనివల్ల ఒరిగేదేమిటంటే మనం ఇంతకు ముందు నుంచి వేటినైతే నమ్ముతున్నామో వాటినే సమర్థించుకోవటానికి ఎన్నో రకాలుగా వాదిస్తూ ఉంటాం. ఆన్ బికమింగ్ ఏ పర్సన్ అనే తన పుస్తకంలో విఖ్యాత మనస్తత్వ శాస్త్రజ్ఞుడు కార్ల్ రోజర్స్ ఇలా రాశాడు. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించడానికి నా మనసు ఒప్పుకున్నప్పుడు నాకు దానివల్ల ఎంతో లాభం కలిగిందనే చెప్పాలి. ఈ వాక్యాన్ని నేను చెప్పిన విధానం మీకు ఎంత వింతగా అనిపించవచ్చు. ఇంకొకరిని అర్థం చేసుకోవటానికి మనం మన మనసును ఒప్పించాలా? ఒప్పించాలనే నా ఉద్దేశం. మనం ఎదుటివారి అభిప్రాయాలు విన్నప్పుడు చాలా వాటికి మన ప్రతిస్పందన బేరీజ్ వేయటమో లేక వాటిపై మనం తీర్పునివ్వటంలోనో అయి ఉంటుంది. అంతేకాని వాటిని అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నం చెయ్యం. ఎవరైనా తమ మనసులోని భావాలను కానీ, దృక్పథాన్ని కానీ, నమ్మకాన్ని కానీ వెలుబుచ్చినప్పుడు మన ధోరణి ఎలా ఉంటుందంటే, వెంటనే అది సరైనదే అనో, అది పనికిమాలినది అనో, అది విపరీతమైనది అనో, తలాతోక లేనిది అనో, అది తప్పు అనో, అది బాగాలేదు అనో అనుకుంటాం. ఎదుటి వ్యక్తి చెప్పిన మాటలు అతని దృక్కోణం నుంచి అర్థం చేసుకోవటానికి మన మనసును ఒప్పించలేం. నేను ఒకసారి ఒక ఇంటీరియర్ డెకరేటర్ చేత మా ఇంట్లో అలంకరించడానికి కొత్త కర్టెన్లు కుట్టించాను. పని పూర్తయ్యాక నా చేతికి అతనిచ్చిన బిల్లు చూసి నేను షాక్ అయ్యాను. ఆ తర్వాత కొన్నాళ్లకి ఒక స్నేహితురాలు మా ఇంటికి వచ్చింది. కొత్త కర్టెన్లను చూసింది. వాటికైనా ఖర్చు మాట విని ఆమె ఆశ్చర్యపోయింది. ఏమిటి, వీటికి అంత ఖర్చు అయిందా? నీకు బాగా టోపీ వేసినట్టున్నాడే అని అంది ఆమె. నిజంగానా? అవును, ఆమె చెప్పింది నిజమే. కానీ తాము తీసుకున్న నిర్ణయం తప్పని ఎదుటివారు ఎత్తి చూపినప్పుడు వారు చెప్పేది నిజమైనప్పటికీ చాలా తక్కువ మంది అలాంటి నిజాలని వినటానికి ఇష్టపడతారు. నేను అందరిలాంటి వాడినే కాబట్టి నన్ను నేను సమర్థించుకోవటానికి ప్రయత్నించాను. కళా సౌందర్యం, నాణ్యత ఉన్నవి మనం కొనాలనుకున్నప్పుడు ఖర్చు ఎక్కువే అవుతుంది. పేవ్మెంట్ దుకాణాల్లో నాణ్యత గల సరుకు, అందమైన సరుకు దొరకదు. అక్కడైతే వస్తువులు ఇంతకన్నా చౌకగానే దొరుకుతాయి అని అన్నాను. మర్నాడు మా ఇంటికి ఇంకో స్నేహితురాలు వచ్చింది. కొత్త కట్టెలను తెగ మెచ్చుకుంది. ఎంతో ఉత్సాహంతో పొంగిపోతూ అంత అందమైన కట్టెలు తను కూడా కొనుక్కోగలిగితే ఎంతో బావుండు అంది. ఆమె మాటలకి నేను ఇచ్చిన జవాబులో చాలా తేడా ఉంది. నిజం చెప్పాలి అంటే నాకు కూడా ఇంత ఖరీదైన వాటినే కొనే తాహత లేదు. నేను కూడా మరీ ఎక్కువ ఖర్చు చేశానేమో అనిపిస్తుంది. వీటిని కొన్నందుకు ఇప్పుడు బాధపడుతున్నాను అన్నాను.
మనం తప్పు చేసినప్పుడు మన మనసుకి అది తప్పని తెలుస్తుంది. అలాగే మనతో ఎదుటివారు జాగ్రత్తగా చాకచక్యంతో ప్రవర్తిస్తే వాళ్ళ దగ్గర కూడా మనం తప్పు చేశామని ఒప్పుకుంటాం. అంతేకాకుండా మనసులో ఉన్న మాట ఎదుటివారితో చెప్పటానికి జంకనంత విశాల హృదయం మనకు ఉందని గర్విస్తాం. కానీ అదే నిజాన్ని మన ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా బలవంతాన మన చేత ఒప్పించాలని చూస్తే మాత్రం మనం ఎదురు తిరుగుతాం. అమెరికాలో సివిల్ వార్ జరుగుతున్న రోజుల్లో హోరేస్ గ్రేలే అనే ప్రసిద్ధిగాంచిన పత్రికా సంపాదకుడు ఒకడుండేవాడు. ఆయన లింకన్ చూపే రాజనీతితో తీవ్రంగా విభేదించేవాడు. తన వాదనలతో, వ్యంగ్యోక్తులతోనూ తిట్లతోనూ లింకన్పై దాడి చేసి ఆయన్ని తనతో ఏకీభవించేటట్టు చేయవచ్చని ఆయన అనుకున్నాడు. ఈ దాడిని అతను నెలల తరబడి, ఏళ్ల తరబడి కొనసాగించాడు. ప్రెసిడెంట్ లింకన్ని బూత్ కాల్చి చంపిన అదే రోజున ఆయన్ని వ్యక్తిగతంగా ఆక్షేపిస్తూ క్రూరమైన, కటువైన అపహాస్యంతో నిండిన వ్యాసాన్ని ఒక పత్రికలో ప్రచురించాడు. కానీ ఇంత కటువుగా విమర్శించినా లింకన్ గ్రీలేతో ఏకీభవించాడా? లేదు. వ్యంగ్యము, తిట్లు అటువంటి ఫలితాన్ని ఎప్పుడూ ఇవ్వవు. ఎదుటివారితో సరిగ్గా వ్యవహరించటం గురించి, సరైన నడవడిని అలవర్చుకుని వ్యక్తిత్వాన్ని వికసింపచేసుకోవటాన్ని గురించి ఉత్తమమైన సలహాలను పొందాలనుకుంటే మీరు బెంజమిన్ ఫ్రాంక్లిన్ స్వీయ చరిత్రని చదవండి. ఇది అమెరికన్ సాహిత్యానికి సంబంధించిన ఒక గొప్ప గ్రంథం, ఒక అద్భుతమైన స్వీయ చరిత్ర. బెంజమిన్ ఫ్రాంక్లిన్ వాదించటం అనే చెడు అలవాటుని వదిలించుకోవటంలో ఏ విధంగా కృతకృత్యుడయ్యాడో, అమెరికా చరిత్రలోనే గొప్ప నైపుణ్యము, చాకచక్యము, సౌమ్యత గల వ్యక్తిగా ఎలా తనను తాను రూపుదిద్దుకున్నాడో ఈ పుస్తకంలో వివరించాడు. ఫ్రాంక్లిన్ యవ్వనంలో ఎప్పుడూ పొరపాటు పనులు చేస్తుండేవాడు. ఒకరోజు క్రైస్తవ మతానికి చెందిన ఒక క్వేకర్ స్నేహితుడు అతని పక్కకి తీసుకెళ్లి చడామడా తిట్టి కొన్ని చేదు నిజాలని చెప్పాడు. బెన్, నిన్నేమీ చేయలేం. నీతో ఏకీభవించిన వారందరికీ నువ్వు వెలుబుచ్చే అభిప్రాయాలు చెంపపెట్టుల్లా కనిపిస్తున్నాయి. నీ అభిప్రాయాలు, మాటలు అవతలి వారిపై దాడి చేసే విధంగా ఉండటం మూలాన వాళ్ళు నిన్ను పట్టించుకోవటం మానేశారు. నీ స్నేహితులకి కూడా నువ్వు చుట్టుపక్కల లేనప్పుడే హాయిగా ఉంటుందనిపిస్తుంది. నీకు అన్ని విషయాల గురించి అంతా తెలుసు, నీకు చెప్పే వాళ్ళెవరూ లేరు. అది నిజమే మరి, ఎవరూ నీకు చెప్పడానికి ప్రయత్నించరు. ఎందుకంటే ఆ ప్రయత్నం వల్ల అతనికి ఇబ్బంది, కష్టము తప్ప ఒరిగేదేం ఉండదు. అందుచేత నీకు ఇప్పుడు తెలిసిన దానికన్నా ఎక్కువ తెలుసు అనుకునే అవకాశం లేదు. పైగా నీకు తెలిసింది కూడా బహుకొద్ది. ఫ్రాంక్లిన్లో ఉన్న అతి మంచి గుణాల్లో నాకు తెలిసిన గుణం ఆ విమర్శని, కటువైన మాటలని అతను మారు మాట్లాడకుండా ఒప్పుకోవటమే. అతనుకున్న గొప్పదనము, తెలివితేటలు ఆ మాటల్లో ఉన్న నిజాన్ని గ్రహించాయి. తను ఎంచుకున్న దారి ఓటమి వైపుకి, సమాజానికి దూరంగానూ ఉంచే అనర్థానికి దారితీస్తుందని గ్రహించాడు. అందుకని అతను వెనుదిరిగాడు. వెంటనే తన పొగరుబోత్తనాన్ని, మొండితనాన్ని విడిచిపెట్టాడు. ఫ్రాంక్లిన్ అంటాడు, ఎదుటివారు వెలుబుచ్చే అభిప్రాయాలను నేరుగా ఖండించకూడదని, నా అభిప్రాయాలను దృఢంగా వ్యక్తీకరిస్తూ ఇతరులను నొప్పించకూడదన్న నియమాలని పాటించసాగాను.
దృఢమైన అభిప్రాయాన్ని వెలుబుచ్చటానికి ఉపయోగించే మాటలని, అభివ్యక్తిని ఉపయోగించకూడదని ఒట్టు పెట్టుకున్నాను. ఖచ్చితంగా, నిస్సందేహంగా వగైరా మాటలను మాట్లాడటం మానేసి వాటి బదులు నేను అనుకుంటాను, నేను విన్నాను, నేను ఊహిస్తున్నాను, ప్రస్తుతం అది నా కల అనిపిస్తుంది అనే మాటలు ఉపయోగించసాగాను. నేను తప్పు అనుకున్న దాన్ని ఇంకెవరైనా బల్లబుద్ధి చెప్పినప్పుడు మధ్యలో అడ్డు తగిలి అతను చెప్పిన విషయంలో ఉన్న పొరపాటుని వెంటనే ఎత్తి చూపితే నాకు కలిగే ఆనందాన్ని వదులుకున్నాను. అటువంటి సందర్భాలలో జవాబు చెప్పేటప్పుడు నేను ఒక విషయాన్ని గమనించసాగాను. కొన్నిసార్లు లేక కొన్ని పరిస్థితుల్లో ఎదుటి వ్యక్తి అభిప్రాయమే సరైనదై ఉంటుంది. కానీ ప్రస్తుతం నేను మాట్లాడుతున్న వ్యక్తి విషయంలో మట్టుకు తేడా ఉన్నట్టుంది అలా అని అనుకోవటం మొదలుపెట్టాను. త్వరలోనే ఈ రకంగా ఆలోచించడం ఎంత లాభదాయకమో నాకు తెలిసింది. నేను పాల్గొన్న సంభాషణలు చాలా ఉల్లాసకరంగా తోచసాగాయి. నా అభిప్రాయాలను వినయంగా తెలియజేయటం వల్ల అవతలి వారు వెంటనే వాటిని ఆమోదించేవారు, ఎదురు చెప్పేవారు కాదు. నేను తప్పైన సందర్భాల్లో కూడా నేను అవమానింపబడ్డట్లు నాకు అనిపించలేదు. పైగా వాళ్ళు తమ తప్పుల్ని ఒప్పుకునేటట్టు చేయటం సులభమైంది. అలాగే నా అభిప్రాయం సరైనదైనప్పుడు వాళ్ళు నన్ను సమర్థించేవారు. మొదట్లో ఈ పద్ధతి అవలంబించడానికి నా స్వభావాన్ని బలవంతంగా అణిచిపెట్టుకోవాల్సి వచ్చినా కాలక్రమాన అది నాకు చాలా సులభంగాను చాలా అలవాటైన విషయంగా తోచసాగింది. గత 50 ఏళ్లుగా నేను మొండిగా వాదించడం ఎవరూ విని ఉండరు. ఒక కొత్త నియమాన్ని ప్రవేశపెట్టవలసి వచ్చినప్పుడు కానీ, అమలులో ఉన్న నియమాలని మార్చవలసి వచ్చినప్పుడు కానీ నా తోటివారి దగ్గర నా మాట నెగ్గించుకోవటానికి, అలాగే ప్రజా పరిషత్తులో సభ్యుడిగా చేరినప్పుడు కూడా ఎదుటివారి మీద నా ప్రభావం ఎక్కువగా ఉండటానికి నా నిష్కపటమైన వ్యక్తిత్వంతో పాటు ఈ అలవాటు కూడా ముఖ్యంగా ఎంతో దోహదం చేసింది. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే నాకు అంత బాగా మాట్లాడటం రాదు, ధారాళంగా మాట్లాడలేను. సరైన మాటల కోసం వెతుక్కుంటూ తడుముకుంటూ ఉంటాను. భాష కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అయినప్పటికీ నాలో ఉన్న ఈ రెండు సుగుణాల వల్లే నేను నా మాట నెగ్గించుకోగలిగాను. బెంజమిన్ ఫ్రాంక్లిన్ పాటించిన ఈ పద్ధతులు వ్యాపారంలోనూ పారిశ్రామిక రంగంలోనూ పనికి వస్తాయా? అది తెలుసుకోవటానికి ఈ రెండు ఉదాహరణలను చూద్దాం. నార్త్ కెరోలినాలోని కింగ్స్ మౌంటైన్ అనే ప్రాంతంలో ఉండే క్యాథరిన్ ఏ ఆల్రెడ్ నూలు తయారు చేసే ఒక కర్మాగారంలో ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ సూపర్వైజర్గా పనిచేస్తుంది. మా వద్ద శిక్షణ పొందకముందు, పొందిన తరువాత ఒక క్లిష్టమైన సమస్యని ఆమె ఏ విధంగా ఎదుర్కొందో మా క్లాసులోని విద్యార్థులకి చెప్పింది. మా వద్ద పనిచేసేవారు ఎక్కువ నూలు ఉత్పత్తి చేసి ఎక్కువ డబ్బు గడించడానికి వారి కోసం తగిన ప్రమాణాలని, ప్రోత్సాహక విధానాలని ఏర్పరిచి వాటిని నిర్వహించటం నేను చేయవలసిన పనిలో ఒక భాగం. మేము వాడుతున్న పద్ధతి మా వద్ద 2 లేక 3 రకాల నూలు ఉన్నంతకాలం బాగానే పనిచేసింది. కానీ ఈ మధ్య మేము మా జాబితాన్ని పెంచాము. 12 రకాల నూలు తయారు చేయడానికి అందుకు అవసరమైన సామర్థ్యాన్ని పెంచే పద్ధతుల్ని ప్రవేశపెట్టాము.
ప్రస్తుతం మేము ఉపయోగిస్తున్న పద్ధతి పనివారికి వారి పనికి తగ్గ జీతాలు ఇవ్వటానికి, ఉత్పత్తిని పెంచేందుకు తగు ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి సరిపోవటం లేదు. ఈ కొత్త పద్ధతిని చేపట్టాక ఇదే సరైనదని యాజమాన్యం వారికి నిరూపించే ఉద్దేశంతో నేను వారితో సమావేశానికి వెళ్ళాను. నేను సవివరంగా వాళ్ళు చేస్తున్న తప్పెక్కడుందో, ఏ విషయంలో వాళ్ళు అనుచితంగా ప్రవర్తిస్తున్నారో, ఈ పరిస్థితిని బాగు చేయటానికి నా దగ్గర ఎటువంటి ఉపాయాలున్నాయో చెప్పాను. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే నేను ఘోరంగా ఓడిపోయాను. నేను అనుకున్న కొత్త పద్ధతి ఎంత మంచిదో చెప్పడంలో మునిగిపోయి పాత పద్ధతికి సంబంధించినంత వరకు వాళ్ళు సమస్యలను ఎదుర్కొంటున్నారనే విషయాన్ని ఒప్పుకోవటానికి వాళ్ళకి అవకాశమే ఇవ్వలేదు. ఆ విషయం ఎటూ తేలకుండా ముగిసిపోయింది. ఈ కోర్సులో చేరిన చాలా రోజులకి నేను ఎక్కడ పొరపడ్డానో నాకు బాగా తెలిసొచ్చింది. నేను మళ్ళీ యాజమాన్యం వారితో మీటింగ్ ఏర్పాటు చేశాను. ఈసారి వాళ్ళు సమస్యలు ఎక్కడున్నాయని అనుకుంటున్నారని అడిగాను. మేము ఒక్కొక్క విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించాము. ఆ తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు పోవాలనే విషయంపై వారి అభిప్రాయాలు చెప్పమని అడిగాను. నెమ్మది నెమ్మదిగా మధ్య మధ్యన సలహాలిస్తూ మాట్లాడుతూ వాళ్ళంతటా వాళ్లే నా పద్ధతిని ప్రవేశపెట్టేటట్టుగా చేశాను. మీటింగ్ చివర్లో నా పద్ధతిని వాళ్ళ ముందుంచినప్పుడు వాళ్ళెంతో ఉత్సాహంగా దాన్ని ఆమోదించారు. ఎవరితోనైనా అతను చేస్తున్నది తప్పని కుండబద్దలు కొట్టినట్లు చెప్పటం వల్ల మనం సాధించగలిగేది ఏం ఉండదు సరికదా, దానివల్ల నష్టమే ఎక్కువగా ఉంటుందని నేను ఇప్పుడు నమ్ముతున్నాను. మీరు అలా చెప్పడం వల్ల అవతలి వ్యక్తి ఆత్మగౌరవం దెబ్బతింటుంది. మీతో ఎటువంటి చర్చలోనైనా పాల్గొనటానికి ఎవరూ ఇష్టపడరు. ఇప్పుడు రెండో ఉదాహరణ ఏమిటో చూద్దాం. నేనిచ్చే ఈ ఉదాహరణలోని వ్యక్తులు పొందే అనుభవాలు ఎన్నో వేల మంది విషయంలో కూడా ఇలాగే ఉంటాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఆర్వి క్రౌలే అనే వ్యక్తి న్యూయార్క్లో కలప వ్యాపారం చేసే ఒక కంపెనీలో సేల్స్మెన్గా పనిచేసేవాడు. కలపని పరీక్షించడంలో ఎంతో కఠినంగా వ్యవహరించే ఇన్స్పెక్టర్లతో వాళ్ళు పొరపాటు చేస్తున్నారని చాలా ఏళ్లుగా తను చెప్తూ వస్తున్నానని క్రౌలే ఒప్పుకున్నాడు. వాళ్ళతో వాదించి అతను గెలవను గెలిచాడు. కానీ దానివల్ల ఏమీ మంచి జరగలేదు. ఈ కలప ఇన్స్పెక్టర్లు బేస్బాల్ ఆటలో ఎంపైర్లా ప్రవర్తిస్తారు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వారు దాన్ని చస్తే మార్చరు అన్నాడు మిస్టర్ క్రౌలే. తను గెలిచిన వాదన వల్ల తన వ్యాపార సంస్థకి వేల కొద్ది డాలర్లు నష్టం వాటిల్లుతుందని మిస్టర్ క్రౌలేకి తెలిసింది. అందుచేత నా కోర్సులో చేరాక అతను ఎత్తుగడలను మార్చుకోవాలని వాదించడం మానుకోవాలని తీర్మానించుకున్నాడు. దానివల్ల అతనికి ఎటువంటి ఫలితాలు దక్కాయి? క్లాసులో ఉన్న తోటి విద్యార్థులతో అతను చెప్పిన విషయాలు వినండి. ఒకనాటి ఉదయం నా ఆఫీసులో ఫోన్ మోగింది. అవతలి వ్యక్తి చాలా కోపంగానూ విసుగ్గానూ ఉన్నాడు. మేము వాళ్ళ ఫ్యాక్టరీకి పంపిన లారీడు కలప ఏమాత్రమూ బాగాలేదని అన్నాడు. వాళ్ళు కలపని దించుకోవటం ఆపేశారని, మా సామాను వెంటనే అక్కడి నుంచి వెనక్కి తీసుకువెళ్లే ఏర్పాట్లు చేసుకోమని అన్నాడు. లారీలో ఉన్న కలపలో నాలుగో వంతు సరుకు దింపుకున్నాక వాళ్ళ ఇన్స్పెక్టర్ కలప నాణ్యత ఆశించిన దానికన్నా 55% తక్కువగా ఉందని అన్నాడట. అందుచేత వాళ్ళు ఆ కలప తీసుకోమని నిరాకరించారు.
నేను వెంటనే వాళ్ళ ఫ్యాక్టరీకి బయలుదేరాను. దారిలో ఈ పరిస్థితిని వీలైనంత చక్కగా ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచించాను. మామూలుగా అయితే అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు నేను కలప గ్రేడింగ్ రూల్స్ని ఏకరువు పెట్టి కలప ఇన్స్పెక్టర్గా నాకున్న అనుభవాన్ని, ప్రావీణ్యాన్ని ఉపయోగించి ఆ ఇన్స్పెక్టర్ని ఆ కలప మంచి నాణ్యత గలదే అని, అతను రూల్స్ని తప్పుగా అర్థం చేసుకుని ఇన్స్పెక్షన్ సరిగ్గా చేయలేదని ఒప్పించడానికి ప్రయత్నించేవాడిని. కానీ ఈసారి ఈ శిక్షణలో నేను నేర్చుకున్న సిద్ధాంతాలను ఉపయోగించాలని అనుకున్నాను. నేను ఆ ఫ్యాక్టరీకి చేరుకునేసరికి కొనుగోలుదారుని ప్రతినిధి కలప ఇన్స్పెక్టరు చాలా కోపంగా ఉన్నారని, నాతో వాదించడానికి, పోట్లాడటానికి సిద్ధంగా ఉన్నారని గమనించాను. మేము లారీ దగ్గరికి నడిచాము. కొంత సామాను దింపి ఉంది, మిగతాది కూడా దింపించమని, అసలు ఈ విషయం ఏమిటో నేను చూస్తానని అన్నాను. తను పనికిరాదన్న సరుకుని విడిగా పెట్టించమని ఇన్స్పెక్టర్ని కోరాను. అతను ఎంతవరకు చేస్తున్నట్టే మంచి కలపని ఇంకో పక్కన పెట్టించమని చెప్పాను. అతను చేస్తున్న పనిని కొంతసేపు గమనించాక అతను మరీ కఠినంగా వ్యవహరిస్తున్నాడని, రూల్స్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నాడని నాకు అర్థం అవటం మొదలుపెట్టింది. ఈ లారీలో మేము పంపిన కలప దేవదారు చెట్లది. ఆ ఇన్స్పెక్టర్కి హార్డ్వుడ్ గురించి తెలిసినంత క్షుణ్ణంగా తెల్ల దేవదారు కలప గురించి తెలియదు. ఈ కలప విషయంలో అతనికి మంచి చెడు నిర్ణయించగల సామర్థ్యము, అనుభవము లేవు. నాకేమో ఈ కలప గురించి అన్ని విషయాలు తెలుసు. కానీ అతను ఆ కలప నాణ్యతని నిర్ధారణ చేస్తున్న పద్ధతి గురించి నేనేమైనా అభ్యంతరం తెలిపానా? ఆ విషయం నేను అసలు మాట్లాడలేదు. నేను అతను చేస్తున్న పనిని మౌనంగా చూస్తూ మధ్య మధ్య చిన్న చిన్న ప్రశ్నలు వేయటం మొదలుపెట్టాను. ఎందుకు అతను కొన్నిటిని అసంతృప్తికరంగా ఉన్నాయని అనుకుంటున్నాడని, వాటిలో బాగాలేనిది ఏమిటని అడగసాగాను. మాట్లాడేటప్పుడు ఇన్స్పెక్టర్లు చేస్తున్నది తప్పని నేను అనుకుంటున్నట్లు ఏమాత్రం సూచించకుండా జాగ్రత్త పడ్డాను. భవిష్యత్తులో వారికి కావలసిన సరుకు పంపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవటం కోసమే నేను ఇలా అడుగుతున్నానని నొక్కి వక్కాణించాను. ఎంతో స్నేహంగా సహకార భావంతో ప్రశ్నించడం వలను, వాళ్ళకి నచ్చని సరుకు విడిగా పెట్టడం సబబే అని మాటిమాటికి అనటం వలను నేను అతని మనసుని నా వైపుకి తిప్పుకోగలిగాను. మా ఇద్దరి మధ్య ఎంతసేపు ఉన్న క్లేశం నెమ్మదిగా తగ్గిపోతూ కరిగిపోసాగింది. నేను మధ్యలో జాగ్రత్తగా వదిలిన ఏదో ఒక మాట అతని మనసులో బహుశా పనికిరావని విడిచిపెట్టిన వాటిల్లో వాళ్ళు అనుకున్న గ్రేడ్ కలప ఉందేమో అన్న ఆలోచనకి చోటిచ్చింది. వాళ్ళకి ఇంకా ఎక్కువ ఖరీదైన కలప కావాల్సి వస్తుందన్న ఆలోచన కూడా అతనికి కలిగేలా నేను మాట్లాడాను. కానీ మాట్లాడుతున్నంతసేపు ఈ విషయాన్ని నేను ఒక వివాదాంశంగా చేస్తున్నానన్న భావన అతనికి కలగకుండా జాగ్రత్త పడ్డాను. నెమ్మది మీద అతని ధోరణి పూర్తిగా మారిపోయింది. చివరికి తెల్ల దేవదారు చెట్ల కలప గురించి తనకేమీ తెలియదని అతను ఒప్పుకున్నాడు. ఒక్కొక్క పలకని దింపుతుంటే దాని గురించి నన్ను ప్రశ్నించసాగాడు. నేను కూడా ఒక్కొక్క పలక వారికి కావాల్సిన గ్రేడ్కి ఎలా సరిపోతుందో చెప్పసాగాను. కానీ అదే సమయంలో అది వారికి ఉపయోగించుకోవటానికి పనికిరానట్టయితే దాన్ని వాళ్ళు తీసుకోనక్కర్లేదని కూడా చెప్పాను. చివరికి అతని పరిస్థితి ఎలా అయిందంటే, పనికిరాదని ఏదైనా పలకని పక్కన పెట్టిన ప్రతిసారి అతను ఏదో తప్పు చేస్తున్నట్టు బాధపడసాగాడు. చిట్ట చివరికి తప్పు తమదే అని, తమకి అవసరమైన గ్రేడ్ ఎటువంటిదో సరిగ్గా చెప్పకపోవటం తాము చేసిన పొరపాటేనని అతను అర్థం చేసుకున్నాడు.
దీనివల్ల జరిగింది ఏమిటంటే, నేను వెళ్ళిపోయాక అతను మళ్ళీ లారీలోని కలపనంతా క్షుణ్ణంగా పరీక్షించి కలపనంతటినీ తీసుకుంటామని చెప్పాడు. మాకు పూర్తి మొత్తం చెక్కు రూపంలో అందింది. ఆ ఒక్కసారి కొంత వ్యవహార దక్షత, ఎదుటి వ్యక్తి తప్పని చెప్పకుండా నిగ్రహించుకోవటం వల్ల నా కంపెనీ పెద్ద మొత్తాన్ని పోగొట్టుకోకుండా నేను ఆపగలిగాను. అంతేకాకుండా నేను సంపాదించుకున్న సౌహార్దత డబ్బుతో కొలవలేనిది. మార్టిన్ లూథర్ కింగ్ని తను ఒక శాంతి కాముకుడై ఉండి అప్పట్లో ఎయిర్ ఫోర్స్ జనరల్గా ఉంటున్న డేనియల్ చాపీ జేమ్స్ అనే అతిపెద్ద హోదాలో ఉన్న నీగ్రో ఆఫీసర్ని ఎలా మెచ్చుకోగలుగుతున్నాడని ఎవరో అడిగారు. నేను అవతలి వ్యక్తి పాటించే సిద్ధాంతాలను బట్టి అతను ఎటువంటి వాడో తీర్మానిస్తాను, నేను పాటించే సిద్ధాంతాలు బట్టి కాదు అని ఆయన జవాబిచ్చాడు. అదేవిధంగా జనరల్ రాబర్ట్ ఈలీ ఒకసారి కాన్ఫెడరసీ ప్రెసిడెంట్ జెఫర్సన్ డేవిస్ దగ్గర తన కింద పనిచేసే ఒక ఆఫీసర్ని ఆకాశాన్ని ఎత్తేశాడు. అక్కడే ఉన్న ఇంకో ఆఫీసర్ నిర్ఘాంతపోయి, జనరల్, మీరు అంతగా మెచ్చుకుంటున్న ఆ ఆఫీసర్ మీకు బద్ధశత్రువని, ఏమాత్రం అవకాశం దొరికినా మిమ్మల్ని దూషించకుండా వదలడని మీకు తెలుసా అని అడిగాను. తెలుసు, కానీ ప్రెసిడెంట్ అడిగినది అతని గురించి నా అభిప్రాయాన్ని, నా గురించి అతని అభిప్రాయం ఏమిటని కాదు అన్నాడు జనరల్. అన్నట్లు ఈ అధ్యాయంలో నేను మీకు కొత్తగా చెప్తుందేమీ లేదు. 2000 ఏళ్ల క్రితం యేసుక్రీస్తు చెప్పాడు, మీరు త్వరగా మీ ప్రత్యర్థితో ఏకీభవించండి అని. క్రీస్తు పుట్టుకకి 2200 ఏళ్ల క్రితం ఈజిప్టు రాజు హక్టాయ్ తన కొడుక్కి ఒక తెలివైన సలహా ఇచ్చాడు. ఈ రోజుల్లో ఆ సలహా అవసరం ఎంతైనా ఉంది. వ్యవహార దక్షత కలిగి ఉండు, దానివల్ల వాగ్వివాదంలో నువ్వు గెలుస్తావు అని ఆ రాజు చెప్పాడు. ఇంకో రకంగా చెప్పాలి అంటే, మీ కొట్టుకు వచ్చే కొనుగోలుదారుతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, మీ ప్రత్యర్థితో కానీ వాదించకండి. వాళ్ళు పొరపడుతున్నారని వాళ్ళతో అనకండి. వాళ్ళకి కోపం తెప్పించకండి. కొంచెం వ్యవహార దక్షతతో పని సాధించుకోండి. సిద్ధాంతం: ఎదుటివారి అభిప్రాయాన్ని గౌరవించండి. ఎప్పుడూ కూడా మీరన్నది తప్పు అని అనకండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.